నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా వైసీపీ నేతలతో జగన్ సమావేశం. విలువలు విశ్వసనీయతకు అర్థం చెప్పిన ఏకైక పార్టీ వైసీపీ. ప్రజలను మోసం చేసే పనిలో చంద్రబాబు ఉన్నాడని విమర్శలు. మేడికొండూరు మండలంలో పర్యటించిన బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పేదరిక నిర్మూలన కోసం మోడీ సర్కార్ నిరంతరం పనిచేస్తుందని ప్రకటన. యూనివర్సిటీగా అవతరించిన వివిఐటి వివరాలు వెల్లడించిన చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందిస్తామని వెల్లడి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణకు వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలు. ఆర్ఓబీ కంటే ముందే ఆర్యూబీ నిర్మించాలని జేఏసీ నేతల డిమాండ్. జగన్ మంచి చేశాడు కాబట్టి చంద్రబాబు మరింత చేస్తాడని ప్రజలు నమ్మారని, కానీ నిత్యం అబద్దాలతోనే ఇప్పుడు ఆయన నెట్టుకొస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మంచి చేశాం కాబట్టే ఇవాళ వైఎస్ఆర్సీపీ నేతలు గర్వంగా ప్రజల్లోకి వెళ్లగలుగుతున్నారని ఉమ్మడి కర్నూలు జిల్లా నేతలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు ఆయన. గురువారం తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జరిగిన భేటీలో వైఎస్ జగన్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి బీజం కర్నూలు జిల్లా నల్ల కాలువలోనే పడింది. కేవలం ఇచ్చిన మాట కోసం ఎందాకైనా వెళ్తాం. ఆ ప్రస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. బలమైన పార్టీగా వైఎస్ఆర్సీపీ ఎదిగింది. విశ్వసనీయతే మన పార్టీ సిద్ధాంతం. విలువలకు విశ్వసనీయతకు అర్థం చెప్పిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఈ రెండు పదాలే పార్టీని నడిపించాయని జగన్ పేర్కొన్నారు.
ఉంది. ఒకవైపున నేను ఒకటి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదట బీజం ఎక్కడ పడింది అని అంటే కర్నూలు జిల్లా నల్లకాలువలోనే పడింది. ఆ రోజు కూడా కేవలం ఒక మాట ఇచ్చినాం, ఆ మాట కోసం ఎందాకైనా కూడా పోయిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక బలమైన పార్టీగా ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఉండడం, దానికి బీజం కర్నూలు నుంచే పడింది.
ఆ రోజు నుంచి నాతోనే అడుగులు వేశారు చాలామంది. ప్రతి అడుగులోనూ కూడా ఆ రోజు పార్టీ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు గమనిస్తే కూడా మన పార్టీకి ఎవరైనా కూడా సిద్ధాంతం ఏమిటి అని చెప్పి ఎవరైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏమిటి, సిద్ధాంతం ఏమిటి అని ఎవరైనా ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచన చేస్తే కంటికి కనిపించేది రెండే రెండు కనిపిస్తాయి. ఒకటి విలువలతో కూడిన రాజకీయాలు చేయడం, రెండోది విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెప్పిన పార్టీ ఏదైనా రాష్ట్ర చరిత్రలో ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా గర్వంగా చెప్తాం. నిజంగా ఈ రెండు పదాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపించి, అదే మాదిరిగా ఒక నాయకుడిగా గట్టిగా ఈ సిద్ధాంతాలను నమ్మి ఒక నాయకుడిగా అడుగులు ముందుకు వేశాను. నాలో ఈ గుణాలను చూసి మీరంతా కూడా నాకు తోడుగా ఇన్ని సంవత్సరాల పాటు అడుగులో అడుగు వేశారు. మనం రాకమునుపు రాజకీయాలు ఒక మాదిరిగా ఉండి, మనం వచ్చిన తర్వాత రాజకీయాలకు అర్థం ఇది అని చెప్పి తిరగరాసిన చరిత్ర ఏ పార్టీకైనా ఉంది అని అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది అని కూడా గర్వంగా చెప్పగలుగుతా. మనమంతా ప్రజల తరపున వాళ్లకు తోడుగా నిలబడాల్సిన సమయం వచ్చింది. జరుగుతూ ఉన్న పరిస్థితులు, విషయాలు కూడా మీ అందరికీ కూడా తెలుసు. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎలా జరుగుతూ ఉన్నాయన్నది కూడా మీ అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మామూలుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ఒక హూందాతనం ఉంటుంది. ఈ మనిషికి ఆ హూందాతనం లేదు. ఈ మనిషికి ఏదైనా కూడా తాను ముఖ్యమంత్రి కాబట్టి ఏ పదవైనా తనకే కావాలి, తనకు సంఖ్యాబలం లేకపోయినా తనకే కావాలి అన్న అహంకారంతో ఈరోజు చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ పాలన సాగిస్తూ ఉన్నాడు. ఇంట్లో ఎవరు కనపడినా మోసం చెయ్యని సెక్షన్ అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకొచ్చారు. దీనివల్ల ఏం జరిగిందంటే ఒక 10% ప్రజలు నమ్మినారు, జగన్ చేయగలిగినాడు కదా, అది కూడా ఒక రకంగా తప్పు మందేనేమో, ఎందుకంటే జగన్ చేయగలిగినాడు కదా, కాబట్టి జగన్ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్ చేసేటివన్నీ చేస్తానని చెప్తున్నాడు, అది కాక ఇవన్నీ చేస్తానని కూడా చెప్తా ఉన్నాడు కాబట్టి చేస్తాడేమో, మనిషి మారినాడేమో అని చెప్పి కొద్దో గొప్ప ఒక 10% ప్రజలు ఆయన మాటలు నమ్మడం.
మేడికొండూరు మండలం పాలడుగులో పల్లెకపోదాం చెలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మీడియాతో మాట్లాడారు. బీజేపీ సేవకే పెద్దపీట వేసే పార్టీ అని చెప్పారు. అంత్యోదయ అనే పదానికి కట్టుబడిన పార్టీ బీజేపీ అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో పథకాలని పేద ప్రజల వెనకబడిన వారి సంక్షేమం కోసం ప్రవేశపెట్టినవే అని ఆమె పేర్కొన్నారు. అన్ని వర్గాలకు సంక్షేమం అందించడంలో బీజేపీ ముందుంటుందని పురంధేశ్వరి స్పష్టం చేశారు.
అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతానికి కట్టుబడి అంకితమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము భిన్నమైనటువంటి పార్టీ అని ఎందుకని చెప్తామంటే, మిగతా పార్టీలన్నీ కూడా అధికారం కోసం గెలవాలి అని భావించినట్లయితే భారతీయ జనతా పార్టీ ఆ గెలుపుని, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా వినియోగించుకోవాలి అని భావించేటువంటి పార్టీ. కనుకనే భారతీయ జనతా పార్టీ అన్ని రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. మనందరికీ తెలుసు, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విధ్వంసం, విద్వేషం తప్పించి మనం ఇంకేమీ చూడలేదు. అదేవిధంగా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేశారు. ఇవాళ నెమ్మది నెమ్మదిగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని అందిపుచ్చుకుంటూ నెమ్మది నెమ్మదిగా మళ్ళీ తిరిగి నిలబడే ప్రయత్నం మనం అందరం కూడా చేస్తున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ చెప్పింది, అన్ని విధాలా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మా సహకారం మేము అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు నరేంద్ర మోడీ గారితో చర్చించి అక్కడి నుండి వనరులు తీసుకురావడం, కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించడం, నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందడం, ఇదన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇదే రకంగా కేంద్రం అందించేటువంటి సహకారాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకోవాలి అని.
వివిఐటి కళాశాల వివిఐటి విశ్వవిద్యాలయంగా రూపాంతరం చెందిందని ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తర్వులు అందుకున్నట్లు వివిఐటి విద్యా సంస్థల అధినేత వాసిరెడ్డి విద్యాసాగర్ ప్రకటించారు. Is of doing business ప్రకటనకు తగ్గట్టు కేవలం 2 నెలల వ్యవధిలోనే ప్రభుత్వం వివిఐటి అభ్యర్థనను పరిశీలించి యూనివర్సిటీ హోదాను కల్పించిందని అందుకుగాను మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. 40 సంవత్సరాల క్రితం అఫెక్ట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ప్రారంభమైన విద్యా సంస్థలు యూనివర్సిటీ స్థాయికి ఎదగటం లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తులో భాగం కావడం సంతోషమని అందించిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వివిఐటి విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో chairman Vasireddy Vidyasagar, secretary Suryadevara Badri Prasad, joint secretary Mamillapalli శ్రీకృష్ణతో కలిసి తదితరులు పాల్గొన్నారు.
Okay.
మన పిల్లలకి, పేరెంట్స్కి, మీ అందరికీ, ఆ పైన ఉన్నవాడికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటా, ఈ చెప్పుకునే దాంట్లో ఒకరు గట్టిగా చెప్పుకోకపోతే మేము తప్పు చేసినట్టు ఉంటుందాము. అదేంటంటే లోకేష్ గారు అంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు, కానీ ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది మేము ప్రత్యక్షంగా చూసాం. ఒకసారి మేము అప్లికేషన్ పెడదామనేసి ఆయనకి అపాయింట్మెంట్ అడిగాము. అపాయింట్మెంట్ అడిగితే ఒకసారి పిలిచారు. పిలిచిన తర్వాత ఫస్ట్ అడిగారు ఏంటంటే ఇలా యూనివర్సిటీ అవుదాం అనుకుంటున్నాను, అన్నీ ఉన్నాయి కదా అన్నారు. రూల్ ప్రకారం అన్నీ ఉన్నాయి కదా అంటే అన్నీ ఉన్నాయి అని చెప్పాం. మళ్ళీ అయితే ఇమీడియట్ చేసేద్దామని అన్నారు. మనకంత ఇమీడియట్ చేసేద్దాం అనేది అంత రెస్పాన్స్ రావడం ముందు అర్థం కాలేదు. సరే ఇంకా నెక్స్ట్ మాట్లాడటానికి ఇంకా ఏమీ లేక మనం అంతటితో క్లోజ్ చేసి వచ్చాం. తర్వాత చూస్తే ఓఎస్డీ గారు ఫోన్ చేసి అది ఫైల్ పెట్టేయమన్నారండి, ఇమీడియట్ చేయమన్నారు, త్వరగా మీరు డిపిఆర్ ఇచ్చేయండి చేయండి. వాళ్ళే ఇంటపడి మొత్తం అయ్యేదాకా ప్రాసెస్ 2 మంత్స్లో అవగొట్టారన్నమాట. సో ఆయన ఒక్కరికి మాత్రం thanks చెప్పాలి తప్పకుండా. ఇంక ఇది కాకుండా మేము చెప్పేది ఏంటంటే చివరి మా పిల్లలు, మా టీచర్స్, మా పేరెంట్స్ వీళ్ళందరి పుణ్యమే ఇంత దూరం వచ్చాము మేము. మళ్ళీ వాళ్ళ సహకారంతో ఇంకా ముందుకెళ్తామని కోరుకుంటున్నాం మేము. బ్యాక్ టు బేసిక్స్ అన్నట్టు మొదట్లో మొదలైనప్పుడు అబ్సల్యూట్ డిసిప్లిన్, అబ్సల్యూట్ ఎడ్యుకేషన్ అని మొదలుపెట్టాం. మళ్ళీ ఇప్పుడు అదే స్లోగన్ తోటి యూనివర్సిటీ అయిన తర్వాత ఎక్కువ మాట్లాడుకునేది కొంచెం ఏమన్నా పిల్లలు దారి తప్పుతారో అని భయం ఉంది పేరెంట్స్కి యూనివర్సిటీల్లో. ఆ ఒక్కటి లేకుండా డిసిప్లిన్ తోటి కాలేజీ నడుపుదామని, మిగతా అన్ని ఎలాగుంటాయి కానీ పిల్లలు దారిలో ఉంటే అన్నీ బాగానే.
ఈ టెస్ట్లో బేసిక్గా మేజర్గా ఫోకస్ ఏంటంటే బీటెక్ స్టూడెంట్స్. ఈ బీటెక్ స్టూడెంట్స్ కూడా కంపల్సరీగా మా టెస్ట్ రాయాల్సి ఉంటుంది. దీని బేసిస్ మీద వాళ్ళకి స్కాలర్షిప్ కూడా మేము ప్రపోజ్ చేశాము. ఈ ఎగ్జామ్ వచ్చి వివిఐటి అడ్మిషన్ టెస్ట్ టోటల్గా 90 మార్క్స్ ఉంటుందండి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 3 30లు, మొత్తం 90 మార్క్స్ ఉంటుంది. 1.5 అవర్ డ్యూరేషను. నిన్ననే మొదటి టెస్ట్ జరిగింది. ఒక 300 మంది ఇక్కడికి క్యాంపస్కి వచ్చి రాయడం జరిగింది ఒక 4-5 డేస్లో. మేము స్టార్ట్ చేసి కూడా 4 డేస్ అవుతుంది అంతే. కాబట్టి ఈ ఎగ్జామ్ మళ్ళీ 24th, ఈ మంత్ 24th గురువారం రోజు ఉంటుంది. ఆ రోజు చాలామంది రాస్తారు. కాబట్టి మీ ద్వారా వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే వివిఐటి అడ్మిషన్ టెస్ట్ ఉంది, 90 మార్క్స్ ఉంది, 1.5 అవర్ డ్యూరేషను. ఇదంతా వీళ్ళు ముందు ఇక్కడికి వచ్చి అప్లికేషన్ పెట్టాలి. అప్లికేషన్ పెట్టిన వాళ్ళని ఆ స్పెసిఫిక్ డే రోజు మేము పిలుస్తాము. అలాగే ఈ 1,80,000 ఫీజు పెట్టినట్టు సార్ చెప్పారు. ఇప్పుడు దాంట్లో ఒక 50% ఒక కేటగిరీ ఇచ్చామండి స్కాలర్షిప్ది. ఆ 50% స్కాలర్షిప్కి ఒక 3 క్రైటీరియా పెట్టాము. మొదటిది ఏంటి అంటే ఇంటర్మీడియట్ మార్క్స్.
900 అండ్ అబవ్ వస్తే వాళ్ళకి ఈ 50% స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ వస్తుందండి. తొందరలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు ఎవరికైతే 900 దాటుతాయో అదొక క్రైటీరియా అండి. రెండోది వచ్చి మేము పెట్టిన టెస్ట్లో VVIT admission టెస్ట్లో అవుట్ ఆఫ్ 90 60 మినిమం వస్తే వాళ్ళకి స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ వస్తుందండి, మెరిట్ స్కాలర్షిప్. తర్వాత మూడోది వచ్చి జేఈ మెయిన్ అండి. జేఈ మెయిన్ ఆల్రెడీ ఒక సెషన్ అయిపోయింది, సెకండ్ సెషన్ మొన్ననే క్లోజ్ అయింది 9thకి. ఈ రెండిట్లో దేంట్లో అయినా సరే 90 పర్సెంటైల్ అండ్ అబౌవ్ జేఈ మెయిన్లో ఉంటే వాళ్ళు డైరెక్ట్గా మెరిట్ స్కాలర్షిప్ ఎలిజిబుల్ అవుతారు. ఈ మెరిట్ స్కాలర్షిప్లో ఏంటంటే 90,000 పర్ ఇయర్ అవుతుంది. 90,000 సంవత్సరానికిలో వాళ్ళు చదువుకోవచ్చు. ఇది బేసిక్గా మెరిట్ని ఎంకరేజ్ చేయడానికి దాదాపు ఒక 600 మందికి ఇద్దామని నిర్ణయం తీసుకున్నాము. ఎవరైతే ముందు వస్తారో first come first served basis మీద ఈ 600 మందికి మెరిట్
శంకర్ విలాస్ పై వంతెన నిర్మాణానికి ముందుగానే ఆర్యూబీ ప్రభుత్వం వెంటనే నిర్మించాలని ప్రజా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇందులో భాగంగా లాడ్జీ సెంటర్ నుంచి హిందూ కాలేజీ జంక్షన్ వరకు చెయ్యి చెయ్యి కలుపుదాం, బెటర్ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మిద్దాం అనే నినాదంతో మానవహారం చేపట్టారు. 90% ట్రాఫిక్ అవసరాలు తీర్చే శంకర్ విలాస్ బ్రిడ్జి రాకపోకలు నిలిపివేస్తే పరిస్థితి ఎంతో అయోమయంగా ఉంటుందో అధికారులు గమనించాలని జేఏసీ నేతలు తెలిపారు. దీనికి ఖచ్చితమైన పరిష్కారం ముందుగా ఆర్యూబీ నిర్మించడమేనని చెప్పారు. ఒకవేళ శంకర్ విలాస్ బ్రిడ్జి రాకపోకలు నిలిపివేస్తే పరిస్థితి దారుణంగా ఉంటుందని హెచ్చరించారు. విద్యార్థులు ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లు ఉన్నారు, బస్సుల్లో వచ్చే వాళ్లు ఉన్నారు. ప్రజల జీవనోపాధి దెబ్బతినకుండా ఉండాలంటే విద్యార్థులు కాలేజీలకు వెళ్లాలని కూడా, ఇళ్లకు రావాలన్నా కూడా ఆర్యూబీ తప్పనిసరి అని పేర్కొన్నారు.
తీసుకుంటూ వచ్చారు అక్కడ ఉండి లాడ్జ్ సెంటర్ నుండి.
కృపా మినిస్ట్రీస్ 19వ మహాసభలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు బ్రదర్ మాథ్యూస్ తెలిపారు. గుంటూరులోని హౌసింగ్ బోర్డు ఎదురుగా ఉన్న మైదానంలో ఈ 19వ కృపా మహాసభలు 10, 11, 12, 13 తేదీలలో ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఉండటానికి గుడారాలు, భోజన వసతితో పాటు అన్ని సౌకర్యాలు సిద్దం చేసినట్లు తెలిపారు. దేవుని సత్యాన్ని తెలుసుకుని నిత్యజీవం పొందాలని కోరారు. దేవుని సందేశాన్ని విని ఆశీర్వాదం పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు.
ప్రతి ఒక్కరికి మన రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా 10, ఈరోజు రాత్రి నుండి 10, 11, 12, 13 తేదీల్లో ఈ యొక్క కృపా మహాసభలు ప్రారంభించబడుతున్నాయి. ఈ రోజు రాత్రి నుండి దయచేసి మీరు వస్తారని, ఆధ్యాత్మికంగా బలపడి దీవించబడతారని మీ కొరకు మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఎదురు చూస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వారికి 3 పూట్ల ఉచిత భోజనాలు ఉంటాయి. ఇక్కడే స్నానాల గదులు, ఇక్కడే ఉండే సౌకర్యాలు, మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ క్యాంప్ విషయం కానివ్వండి, మరి ఇంకా ఉన్న ప్రభుత్వ వారు మాకు ఏమేమి సౌకర్యాలు పెట్టాలి చూపించాలని వారు మాకు సూచించారు. ఆ సూచనల మేరకు అన్ని విషయాల్లో మేము ఎదురు చూస్తున్నాం. బస్ స్టాండ్ నుండి అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఇక్కడ వరకు ఆర్టీసీ బస్సులు కూడా వస్తాయి. మీరు బస్ స్టాండ్ దిగితే డైరెక్ట్ గా ఇక్కడ బస్సు ఇక్కడ ఆగింది, ఇక్కడ స్టాప్ ఉంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ వచ్చి ఆధ్యాత్మికంగా ప్రభునామాన్ని, ఆధ్యాత్మికంగా బలపడి ప్రభునామాన్ని ఘనపరుస్తారని ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.
Guntur Mangaldas Nagar Shri Vasavi wholesale cloth market welfare association వారి ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవాలు గత 5 రోజుల నుంచి జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం వాసవి మార్కెట్లో పంచలోక విగ్రహాలను కుంభకోణం నుంచి తయారు చేసి తెప్పించబడినవి వాటితో సీతారాముల కళ్యాణం చేయడం జరిగింది. స్పెషల్ గా రంగరంగ వైభవంగా ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా వాసవి మార్కెట్లో రాముల వారి కళ్యాణం 5 రోజులు విజయవంతం చేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజు కావడంతో భారీ అన్నదాన కార్యక్రమం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president Achyuta Srinivasarao, secretary Amara Srinivasarao, Sambasivarao, Subrahmanyam మరియు అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన గుంటూరు పట్టణ ప్రజలకి ఈ వాసవి క్లాత్ మార్కెట్ కమిటీల వారు సభ్యులు తెలియజేస్తున్న విషయము, మా మార్కెట్ కన్స్ట్రక్షన్ నిర్మించి ఇప్పటికి 15 సంవత్సరాలు పూర్తయి 15వ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాలు కుంభకోణం నుంచి తెప్పించినటువంటి ఉత్సవ పంచలోహ విగ్రహాలు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహ మూర్తులచే ఈ యొక్క 15వ సీతారామ కళ్యాణోత్సవాలకి ఒక ప్రత్యేకత. కుంభకోణం నుంచి తెచ్చినటువంటి విగ్రహాలతో 14/4/2025 శుక్రవారం సాయంత్రం 7 గంటల నుండి శనివారము మరియు ఆదివారం 6/4/2025 ఉదయం 11 గంటల వరకు విశేష ద్రవ్యాలచే విశేష పూజలు ప్లస్ అలంకరణలు సంప్రోక్షణ కార్యక్రమాన్ని మన వాసవి క్లాత్ మార్కెట్ సభ్యులు కలిసి నిర్వహించి ఉన్నారు. అలాగే 6/4/2025 ఉదయం 11 గంటలకు మా కులదైవమైనటువంటి వాసవి అమ్మవారి గుడి ప్రాంగణం నుండి మేళ తాళాలతో రాముల వారి యొక్క ఉత్సవ మూర్తులతో రామయ్య పందిరి వద్దకు విశేషమైనటువంటి 17 జంటలతో వేలాది సభ్యులతో మేళ తాళాలతో రామయ్య పందిరి వద్దకు వచ్చి అంగరంగ వైభవంగా శ్రీరామ సీతారామ కళ్యాణ మహోత్సవాలు జరిపించుకొని ఉన్నాము రామయ్య దయతో. ఆ తదుపరి వడపప్పు పానకము, ఆ రోజు సాయంత్రము మరలా స్వీట్ కార్యక్రమాలతో, మళ్ళా మంగళవారం ఉదయం విశేషమైన పూజా కార్యక్రమాలతో, మళ్ళా సాయంత్రం 6:30 హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఉన్నారు సభ్యుల సహకారంతో. అలాగే బుధవారం నాడు పొద్దున పూట ఉదయం 11 గంటలకి, సాయంత్రం 6 గంటలకి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. అలాగే అందులో 5వ రోజైనటువంటి గురువారము ఉదయం 11 గంటలకు విశేషమైన పూజా కార్యక్రమములు సుమారు.
జరుగుతున్నాయి. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే మా వాసవి మార్కెట్లో పంచలోక విగ్రహాలతో కుంభకోణాల నుంచి తయారు చేసి తెప్పించబడి వాటితో కళ్యాణం చేయించి స్పెషల్గా రంగరంగ వైభవంగా ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా వాసవి మార్కెట్లో రాముల వారి కళ్యాణం జరిగి విజయవంతం చేసి ఈరోజు చివరి రోజుగా భోజనాల కార్యక్రమం, అలాగే నెక్స్ట్ 6:30కి ఊరేగింపుతో కార్యక్రమం ముగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా గత 5 రోజుల నుంచి జరుగుతున్నాయి. కుంభకోణంలో స్పెషల్గా తయారు చేయించినటువంటి ఉత్సవ విగ్రహ సీతారాముల ఉత్సవ విగ్రహాలని తయారు చేయించి వాటితో ఈ రోజున 15వ సీతారామ కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు 5వ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. సాయంత్రం 6 గంటలకి సీతారాముల రథోత్సవం, ఆంజనేయ స్వామి వారి రథోత్సవం ఊరేగింపు కార్యక్రమం.
మంగళగిరి ఎస్ఎల్ఎన్ కాలనీని అభివృద్ధి చేసిన లక్ష్మీ నరసింహస్వామి పార్కును మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. 0.35 ఎకరాల విస్తరించి ఉన్న ఈ పార్కుని 1.6 కోట్లతో అభివృద్ధి చేశారు. ఈ సందర్భంగా లోకేష్ స్థానికులతో మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు 30కి పైగా పార్కులు, చెరువులను దశల వారీగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. మంగళగిరిలోని టిడ్కో పార్కును 9 కోట్లతో అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. ఇందుకు సంబంధించిన పనులను కూడా ఈ నెలలోనే ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి ముఖ్య నేతలు పాల్గొన్నారు.
బయటికి రమ్మని కలుసు. మీరు పక్కనండి రా. ఎన్ని నెలలు పాప? సారీ, ఎన్ని సంవత్సరాలు? సారీ, బాగా ఎంజాయ్ చేసేస్తున్నారా? మీరు ఉండేది ఎక్కడమ్మా? ఇక నువ్వే కాదు, అందరు పట్టుకురా, ఇంట్లో వాళ్ళందరూ నడవాలి. నేను ఇంట్లో వాళ్ళందరూ sugar factory, oil factory, salt factory అయిపోతున్నారు. కరెక్టే కదా, బాబు గారు కూడా చెప్తున్నారు అందరు నడవాలని. ఫోటో దిగుతాను. మైక్ ఎవరు ఇచ్చారమ్మా? ఉయ్యాల ఇన్ని ఎంతమంది చూసారు ఇప్పటికే? క్వాలిటీ ఉందమ్మా, క్వాలిటీ ఉంది కదా. మైక్ తీసుకో. మైక్ సరిగా లేనప్పుడు ఇవ్వద్దండి. ఎందుకు ఇస్తారు మీరు మైక్? లేనప్పుడు ఎందుకు ఇస్తారు? కదమ్మా మైక్లు. తల్లి, ఇది మనందరము పార్కులు ఉండాలి. మీరందరూ వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట టైం ఉన్నప్పుడు నడిచేదానికి ఒక ప్రాంగణం ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో ఆనాడు చెప్పా. ఒక పక్కన ఇంటి పట్టాలది చెప్పా, ప్రక్రియ ప్రారంభించా. భూగర్భ డ్రైనేజు, నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ కరెంట్ జూన్ మాసం నుంచి మొదలు పెడుతున్నాం, టెండర్లు అవుతున్నాయి. అంతేకాకుండా నేను ఆనాడు చెప్పా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కర్నూలు జిల్లా వైసీపీ నేతలతో జగన్ సమావేశం. విలువలు, విశ్వసనీయతకు అర్థం చెప్పిన ఏకైక పార్టీ వైసీపీ. ప్రజలను మోసం చేసే పనిలో చంద్రబాబు ఉన్నాడని విమర్శలు.
మేడికొండూరు మండలంలో పర్యటించిన బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పేదరిక నిర్మూలన కోసం మోడీ సర్కార్ నిరంతరం పనిచేస్తుందని ప్రకటన. యూనివర్సిటీగా అవతరించిన వివిఐటి వివరాలు వెల్లడించిన చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందిస్తామని వెల్లడి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణకు వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలు. ఆర్ఓబీ కంటే ముందే ఆర్యూబీ నిర్మించాలని జేఏసీ నేతల డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.